ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి 76వ జన్మదిన సందర్భంగా GVMC 61వ వార్డు మెయిన్ రోడ్ హనుమాన్ మందిర్ సమీపంలో YSR జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా YSRCP నిర్వహించారు. ముఖ్య అతిథిగా 61వ వార్డు వైఎస్ఆర్సిపి ప్రెసిడెంట్ పిలక రామ్మోహన్ రెడ్డి, INTUC ట్రేడ్ యూనియన్ నాయకులు బోగవల్లి నాగభూషణము, సీనియర్ నాయకులు పిల్ల అనంత, 61వ వార్డు యూత్ ప్రెసిడెంట్ నూనెల మహేష్ యాదవ్, సీనియర్ నాయకులు భూష అప్పల రెడ్డి నూకరాజు, సివిల్ కాంట్రాక్టర్ శంకర్, మహిళా నాయకురాలు నీలాపు వరాలు, పార్టీ శ్రేణులు అందరూ విచ్చేసి ఈ యొక్క డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి జన్మదిన సందర్భంగా కేక్ కటింగ్ చేసి వైయస్ రాజశేఖర్ రెడ్డి సేవలను ఉద్దేశించి 61వ వార్డు వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్ అయినటువంటి పిలక రామ్మోహన్ వైయస్ రాజశేఖర్ రెడ్డి రాజకీయ ప్రస్థానం కోసం మాట్లాడుతూ ఆయన 5 ఏళ్ల 3 నెలల పదవీకాలం సువర్ణ కాలంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చూసింది. ఆయన బతికి ఉండుంటే ఆంధ్ర తెలంగాణ విడిపోయే అవకాశం ఉండేది కాదు అని రామ్మోహన్ రెడ్డి అభివర్ణించడం జరిగింది.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
ఉంటారు. మన సభాధ్యక్షులు పీలా అనంత్ గారికి, అలాగే సీనియర్ నాయకులు నాగభూషణ్ గారికి, మన 61 వార్డు ప్రెసిడెంట్ అయినటువంటి మన రామ్మోహన్ రెడ్డి గారికి, ఇవాళ మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు మన ప్రీతం నాయకుడు 76వ జయంతి సందర్భంగా మన వైఎస్ఆర్ ఫ్యామిలీ అంతా ఇలా కలవడం చాలా ఆనందంగా ఉంది.
ఇక్కడ విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన నాగభూషణ్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి, కార్యకర్తలకి, యువకులకి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, డాక్టర్ వైఎస్ఆర్ చరిత్ర చూసుకుంటే ఆయన కేవలం 32 ఏళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో పిసిసి ప్రెసిడెంట్గా చేస్తూ 7 సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ ఓటమి అనేది తెలియని నాయకుడు. అలాగే 4 సార్లు ఎంపీగా, 3 సార్లు మంత్రిగా, 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఘనత ఎవరైనా ఉన్నారంటే ఒక రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఆయన చరిత్ర ఎవరు కూడా తీసుకోలేరు. ఇప్పుడున్న నాయకులు ఎవరు కూడా ఆయనకు ఉన్నటువంటి చరిత్ర ఎవరికీ లేదు. అలాగే మన ఆయన తక్కువ కాలంలో కేవలం 5 సంవత్సరాలు 3 నెలలు ముఖ్యమంత్రిగా పనిచేసేటప్పుడు మరి ఆయన అన్నంత కాలం కూడా మన ఉమ్మడి రాష్ట్రం అంతా కూడా సువర్ణయుగం. అందరూ ప్రజల్లో కూడా సంతోషం వ్యక్తం చేసినటువంటి, అందరికి సంక్షేమ పథకాలు అన్నటువంటి నాయకుడు మన రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో చూసుకుంటే మరి ఆరోగ్యశ్రీ ప్రదాత, ఒక ఆరోగ్యశ్రీ ఆయన పెట్టినటువంటి పథకం గతంలో ఆ రోజుల్లో పేదవాళ్ళు ఒక గవర్నమెంట్ హాస్పిటల్ తప్పితే ప్రైవేట్ హాస్పిటల్కి కన్నెత్తి చూడని వ్యక్తి ప్రజలు. మరి అటువంటిది ఒక ఆరోగ్యశ్రీ పెట్టి మన కార్పొరేట్ హాస్పిటల్ ఒక జమీందార్ బెడ్ పక్కనే ఒక పేదవాడు బెడ్ వేసి ఆపరేషన్ చేసినట్టు ఘనత మన రాజశేఖర రెడ్డి గారు. అటువంటి పథకాలు ఎన్నో మరి ప్రవేశపెట్టారు. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్, మరి ఆ పథకం చూసుకుంటే ప్రతి పేదవాడు కూడా 5 ఏళ్ళు కూడా ఒక పెయింటర్ కొడుకు ఏమైతేనే, ఒక తాపి మేస్త్రి కొడుకు అయితేనే, ఒక పేదవాడి కొడుకు అయితేనే అందరూ కూడా ఆయన ఉన్న కాలంలో మరి అందరూ కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఈరోజు ఉద్యోగం చేసుకుంటున్నారు. మరి అటువంటి ఆయన్ని మనం అందరూ కూడా తలుచుకుంటూ మరి ఆయన ప్రజల గుండెల్లో ఇప్పుడు కూడా ఆయన ఉన్నారంటే మరి ఆయన ప్రవేశపెట్టేటువంటి పథకాలు అటువంటి చేసినటువంటి చరిత్ర ఆయన కాబట్టి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు సీనియర్ నాయకులు ముఖ్య అతిథి మన నాగపూర్ భూషణ్ గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మరి ఈరోజు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు అతను చనిపోయి 2009 నుంచి ఈరోజు 2025 దాదాపు 16 సంవత్సరాలు కావస్తున్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ జనం ఇప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉన్నాయని చెప్పడానికి అతిశయోక్తి కాదు. మరి ఇప్పటికీ కూడా.